హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజైతే ఒక మంచి వీడియో అనమాట. ఏంటంటే టైలర్స్ అందరికీ ఉపయోగపడిద్ది. మనం బ్లౌజ్ వేసుకున్న వేసుకున్న తర్వాత లైనింగ్ అను సారీ క్లాత్ వచ్చేసి పైకి లెగిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి లైనింగ్ అనేది అతుక్కోదనమాట సారీ క్లాత్కి. కాబట్టి మనం ఇలా గమ్ పెట్టేసి అతికిచ్చేసుకున్నామంటే ఒక్కసారి మనకి బ్లౌజులు కుట్టేటప్పుడు కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. చూసారు కదా, నేనైతే అలా అతికిచ్చేసాను, నీట్గా ఉంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకు ఖచ్చితంగా ఉపయోగపడేది నీట్గా ఉండాలన్నమాట. అప్పుడే కస్టమర్స్ అనేది ఎక్కువ వస్తుంటారు. కాబట్టి ఇలా గమ్ము మన దగ్గర ఆల్రెడీ పూసలో అతికించుకోవడానికి గమ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇలాగ చివర్లో పెట్టేసుకొని ఇలాగ ఒక్కసారి ఐరన్ చేసేసుకున్నారంటే నీట్గా ఉంటుందండి. కుట్టేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఎతుక్కునే పని ఉండదు. ప్రతి ముక్క వచ్చి ఇలా ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. నాకు అనేవి హ్యాండ్స్ అనేవి అతుకులు పడతాయండి. చిన్న క్లాత్ వచ్చింది కాబట్టి నేను అతుకులు అనేవి వేసుకుంటాను. చూసారు కదా, ఇది ఈ చిట్కా అనేది అందరికి ఉపయోగపడిద్దని అనుకుంటున్నాను. Thanks అండి వీడియో మొత్తం చూసినందుకు.